హలో అండి, hi, welcome back to my channel Indu tech Telugu channel. So ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇది వచ్చేసి మా కుశల్ గాడి Birthday వ్లాగ్ అనమాట. సో మీకు thumbnail చూస్తుంటే ఆల్రెడీ అర్థమైపోతుండే. సో ఎర్లీ మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా నేను ఇవాళ కుశల్ Birthday వ్లాగ్ అనేది షూట్ చేశాను. సో ఎర్లీ మార్నింగ్ లేసేసి మేమైతే కుశల్ గాడి Birthday కోసం టెంపుల్కి అయితే బయలుదేరామన్నమాట. సింపుల్గా డ్రెస్ అయితే వేసుకున్నాను. సో ఎర్లీ మార్నింగ్ కదా, సో ఒక టెంకాయ అండ్ నిమ్మకాయలు, పసుపు, కుంకుమ అమ్మవారికి తీసుకొని ఎర్లీ మార్నింగ్ కుశల్ గాడి పేరు మీద అర్చన చేద్దామనేసి ఆ టెంపుల్కి అయితే బయలుదేరాము. సో సింపుల్గా రెడీ అయ్యామండి, ఎర్లీ మార్నింగ్ కదా, సో ఇంకా మనకు చాలా టైం ఉంటుందనేసి. సో ఎర్లీ మార్నింగ్ 5కి లేచి ఇంట్లో ఒక పని అంతా కంప్లీట్ చేసుకొని హ్యాపీగా మార్నింగ్ కుశల్ గాడిని తీసుకొని టెంపుల్కి అయితే బయలుదేరి వెళ్ళిపోతున్నాం. సో ఈ వ్లాగ్లో మీకు మా అమ్మవారి టెంపుల్ మొత్తం కాకపోయినా కొంచెం కొంచెం చూడలేని వాళ్ళ కోసం నేనైతే చేసి చూపిస్తున్నాను. సో చూసారు కదా, మనం టెంపుల్కి అయితే వచ్చేసాం. సో టెంపుల్ ఎంట్రన్స్లో మనకు అలా నాగమయ్య పుట్ట అయితే ఉంటుంది. సో ఇప్పుడు పుట్ట కొంచెం తక్కువైందనమాట, ఇదివరకు మంచిగా ఉండేది. సో ఆ లోపలికైతే ఎంట్రన్స్ అనమాట. ఇది ఎంట్రన్స్ నుంచి లోపలికైతే వెళ్తున్నాం అనమాట. సో ఆ ఎంట్రన్స్లో అమ్మవారి గుడి దగ్గర మాకు చీరలు, టెంకాయలు, సంథింగ్ అమ్మవారి పాట పడిన చీరలు, అమ్మవారికి కట్టిన చీరలు అయితే అమ్ముతుంటారు. సో మేము పోయింది గురువారం కాబట్టి ఆ రోజు టెంపుల్లో చాలా తక్కువ మంది ఉన్నారు జనాలు. సో ఫ్రైడే అయితే మంచిగా జనాలు అయితే ఉంటారు. సో కుశల్ని అలా రెడీ చేసుకొని మార్నింగ్ మార్నింగ్ మేము టెంపుల్కి అయితే బయలుదేరాము. సో లోపలికైతే వెళ్తున్నాము. ఇవి కిందికి స్టెప్స్ అనమాట. సో ఇక్కడ అమ్మవారు నిజంగా వెలిసారనమాట. సో అందువల్ల దీనికి చాలా పవర్ఫుల్ అయిన టెంపుల్ అనమాట మా త్రిపురాంతకంలో. సో చూసారుగా ఓవరాల్గా లోపలైతే టెంపుల్ మనకి ఇలా ఉంటుంది. సో లోపల అమ్మవారు అయితే చాలా చాలా బాగుంటారు. సో ఒకసారి నేను మీకు మొత్తం ఫుల్గా కాకపోయినా లైట్ లైట్గా అయినా నేను మీకు వీడియోలో చూపించేసేస్తాను. సో ఇప్పుడు నేను చూపించబోయే ఈ రాయి వచ్చేసి, సో ఇది అమ్మవారికి సంబంధించిన రాయి అనమాట. సో ఇంతకుముందు నరబలులు అనేవి ఇచ్చేవాళ్ళంట. సో అలాంటప్పుడు దాన్ని యూస్ చేస్తారంట. సో మెయిన్ అమ్మవారు అయితే ఇక్కడే ఉన్నారు. సో అమ్మవారికి దండం పెట్టేసుకొని ఒక రౌండ్ అమ్మవారి చుట్టూ గుడి చుట్టూ ప్రదక్షిణాలు అయితే చేసాము. మామూలుగా అయితే ఎప్పుడు 3, 6 అలా చేస్తాము. సో ఇంకా ఆ రోజు మళ్ళీ ఎర్లీ మార్నింగ్ కదా, అందులో షాప్ ఉండింది. సో కోటికి షాప్ అయితే ఉండింది. సో అందుకని చెప్పేసి చుట్టూ అమ్మవారి గుడి చుట్టూ ఒక ప్రదక్షిణ అయితే చేసుకున్నాము. సో ఆ ప్రదక్షిణ చేసేసి కుశలు నేను అమ్మవారికి మంచిగా దండం పెట్టేసుకొని లోపలికైతే వెళ్దామని ఉన్నాము. బట్ మేము ఎర్లీ మార్నింగ్ వెళ్ళటం వల్ల ఏమైందంటే ఇంకా టెంపుల్ అయితే అక్కడ టెంపుల్ వాకిలి అయితే తెరవలేదనమాట. సో అందుకనేసి ఇంకా అక్కడ దండం పెట్టేసుకొని కొంచెం కొంచెం సేపు అలా సరదాగా దేవుడి చుట్టూ అదే గుడి చుట్టూ తిరిగేసి అలా అలా సింపుల్గా కొంచెం ఫొటోస్ అయితే తీసుకున్నాము. సో ఎర్లీ మార్నింగ్ వచ్చేసామన్నమాట కోటి షాప్ దగ్గరికి వెళ్ళాలనేసి. అప్పుడే స్టార్ట్ చేశారు అమ్మవారిని నిద్రలేపుతున్నారనమాట. సో అప్పుడు మేళాలు అయితే వాయిచ్చేసేస్తున్నారు. సో అప్పుడే స్టార్ట్ చేశారనమాట. ఈలోపు మంచిగా కొంచెం సెల్ఫీ వీడియో అయితే తీసుకుంటున్నాం అనమాట టెంపుల్లో. సో ఎవరు రాలేదండి. సో ఫ్రైడే అయితే మనకు ఎర్లీ మార్నింగ్ అయినా ఏ టైంలోనైనా కానీ ఫ్రైడే అయితే మనకు బాగా క్రౌడ్ ఉంటుండే. సో ఎర్లీ మార్నింగ్ అంటే ఫ్రైడే కాకపోవడం వల్ల ఆ రోజు కొంచెం మనకు ఇబ్బంది లేకుండా కొంచెం ఫ్రీగా అయితే ఉన్నింది. సో ఆ గ్యాప్లో మేము చిన్న సెల్ఫీ వీడియో అయితే తీసేసుకున్నాము. సో ఇంకా ఆలోపు ఆ టెంపుల్ కూడా అమ్మవారిని కూడా నిద్ర లేపారు. సో టికెట్స్ తీసుకొని లోపలికైతే వెళ్ళిపోతున్నాము. సో క్రౌడ్ ఎక్కువ లేదు కానీ ఇంతకు ఒక 10 మంది ఒక 15 మంది అయితే ఉన్నారు. కుశల్ పేరు మీద అర్చన చేపించామన్నమాట. అర్చన చేయించడానికి తీసుకెళ్ళాము. సో ఎర్లీ మార్నింగ్ టెంపుల్కి వెళ్ళేసి లోపలికైతే వెళ్ళాము. క్రౌడ్ అయితే కొంచెం ఉంది, పెద్దగా అయితే ఏం లేదు. సో లోపల అమ్మవారిని ఫొటోస్ తీయటానికి వీడియోస్ తీయటానికి నార్మల్గా అయితే మొబైల్ ఎంట్రీనే లేదు. సో ఏదో నేను దొంగచాటుగా అలా జస్ట్ ఎక్కువ కాకపోయినా జస్ట్ అలా అయితే తీసానమాట. సో చూసారా ఆ ప్లేస్ వచ్చేసి అక్కడ కుంకుమ పూజలు అయితే చేస్తారు బేసిక్గా. ఫ్రైడే కాదు కాబట్టి మనకి క్రౌడ్ చాలా తక్కువగా ఉంది క్రౌడ్. సో చూసారు కదా, ఉన్న 10 మంది మాత్రమే ఉన్నారు. సో కుశల్ గాడికి అలా ముందు ఫస్ట్ ఆఫ్ ఆల్ బొట్టు పెట్టేసుకొని కొంచెం బొట్టు పెట్టేసి వాడు బొట్టు పెట్టేసి నేను బొట్టు పెట్టేసుకొని అందరం బొట్టు అయితే పెట్టేసుకొని అమ్మవారి కుంకుమ అనమాట. సో లోపలికైతే స్టార్ట్ అయిపోయాము. సో లోపలికి వెళ్ళగానే మనకు చాలా చల్లగా ఉంటుంది. సో గర్భగుడి అనమాట అది. గర్భగుడిలోకి అయితే మనం ఎంట్రీ అయిపోయాము. సో గర్భగుడిలో సో చూసారు కదా, సైడ్ మనకు ఇటుపక్క వెళ్ళటానికి అటుపక్క రావటానికి మాత్రమే ఉంటుంది. సో మనం వెళ్ళే దారిలోనే స్టెప్స్ దగ్గర అక్కడ ఉత్సవ విగ్రహం అనేది ఉంటుందన్నమాట. సో ఉత్సవ విగ్రహం మనకు పండగలప్పుడు ఊరేగింపప్పుడు ఈ ఉత్సవ విగ్రహాన్ని మనకు ఊరేగిస్తుంటారనమాట. సో చూసారా ఓవరాల్గా లోపలైతే టెంపుల్ ఇలా ఉంటుంది. సో వెలిసిన అమ్మవారిని అయితే బేసిక్గా నార్మల్గా చూపేవారనమాట. లోపలికి photos videos not allowable. So చూసారా లోపల చూసారా అమ్మవారిని. సో అలా అయితే ఉంటుంది. అమ్మవారిని దర్శనం చేసుకొని మేము బయటకైతే వచ్చేసి శివయ్య దగ్గర దండం పెట్టేసుకొని చిన్న బొట్టు అయితే పెట్టేసుకొని ఇంకా బయటకైతే వచ్చేసాము. సో ఓవరాల్గా టెంపుల్ అయితే నేను మీకు పూర్తిగా చూపించలేకపోయినా కానీ టెంపుల్ని అయితే అలా అలా అయితే చూపించాను. సో ఫేమస్ టెంపుల్ అనమాట. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే, కొత్తగా చూడని వాళ్ళు ఉంటే, చూడలేని వాళ్ళు ఉంటే ప్లీజ్ వచ్చి ఒక్కసారి ఈ టెంపుల్ని అయితే విజిట్ చేయండి. సో చాలా మహిమగల అమ్మవారు అనమాట. అమ్మవారు శక్తిపీఠం ఉన్న అమ్మవారు అనమాట. సో ఇక్కడ నాగమయ్య అయితే ఉన్నాడు. సో నాగమయ్య దగ్గరికి వెళ్ళేసి దండం పెట్టేసుకొని ఒక చిన్న షూట్ చేసుకొని బొట్టు అయితే పెట్టేసుకొని ప్రసాదం పెట్టించేసుకొని నేను బయట వెయిట్ చేస్తున్నాను. వీళ్ళు ఎక్కడున్నారో నాకైతే కనిపించలేదు. తండ్రి కొడుకులు బయటకు వచ్చేసి షికార్కి ఎక్కడికో వెళ్ళినట్టున్నారు. నేనైతే ఎతుకుతూ ఉన్నాను వాళ్ళ కోసం.
ఎక్కడున్నారు ఎక్కడున్నారు అని. చివరాఖరికి అక్కడికి ఎక్కడికో వెళ్ళేసి రిటర్న్ వచ్చి అక్కడ నుంచొని ఉన్నారు. సో అదిగోండి చూసారా, రిటర్న్ వచ్చేసారు. సో ఇక ఈవినింగ్ అయితే సెలబ్రేషన్ స్టార్ట్ చేసేసాము. సో కుశల్ బాబుకి కేక్ అయితే తెప్పించాను. సో సింపుల్గా నేనే డెకరేట్ చేశానండి. ఇలా ఇలా సింపుల్గా నేనే ఇంట్లో డెకరేషన్ చేసుకున్నాను. సో నాకు ఆ రోజు హెల్త్ కొంచెం బాగుండలే, కానీ కొంచెం ఎలాగో అలాగో సెలబ్రేట్ చేసుకుందాం అనేసి. సో కుశల్ బాబుని డిసప్పాయింట్ చేయకూడదు కదా, థర్డ్ Birthday అయిపోయి ఫోర్త్కి ఎంట్రీ ఇచ్చాడు. సో నిండా 3 ఏళ్ళు అనమాట. మా కుశల్ బాబుని డిసప్పాయింట్ చేయలేక ఒక 2.5 kg cake అయితే ఆర్డర్ చేసి అలా సింపుల్గా నేనే డెకరేట్ చేసుకున్నాను. సో కేక్ అక్కడ పెట్టామో లేదో, పెట్టిన కాడి నుంచి అక్కడ పైన ఉన్న బబుల్స్ అన్నీ తినేస్తున్నాడు, క్రీమ్ అంతా తినేస్తున్నాడు. వద్దురా ఆగురా కుశలు అని అంటే లేదు, ఆగనే ఆగట్లేదు. ఇంకా ఎవ్వరూ రాలేదు. అప్పటికి 7 6:30 అయింది. ఆ లోపలే మొత్తం మొత్తం దొంగచాటుగా తినేస్తున్నాడు. ఆగురా స్వామి అని అంటే నో ఆగేదే లేదు మమ్మీ అని అంటున్నాడు. సో అలా ఇలా చూసేసరికి సెలబ్రేషన్స్ అయితే స్టార్ట్ అయిపోయాయి. సో నేను క్యాండిల్ అయితే తెప్పించానండి బేసిక్గా, ఎందుకంటే నేను క్యాండిల్ వెలిగించి దాన్ని ఆర్పించాను. సో మనం Birthday అంటే 4 దీపాలని వెలిగించాలి అంటారు, ఉన్న దీపాన్ని ఆర్పకూడదు అనేది నా పాలసీ. సో బట్ నేనైతే అందుకని క్యాండిల్ ఏ ఇయర్ నేను వెలిగించాను. సో ఫస్ట్ ఇయర్ వెలిగించినట్టున్నాము, ఐడియా లేదు బేసిక్గా. సో ఇంక అప్పటి నుంచి నాకు దాని మీనింగ్ తెలిసినప్పటి నుంచి నేను క్యాండిల్ అయితే తెప్పించాను బేసిక్గా. సో చూసారు కదా, అలా సింపుల్గా Birthday సెలబ్రేషన్స్ అయితే చేసుకున్నాము. సో నాకు ఆ రోజు కొంచెం హెల్త్ అయితే బాగలేదు, బట్ కానీ ఓపిక తెచ్చుకొని కుశల్ బాబు కోసం సెలబ్రేట్ చేసుకున్నాము. అలా హ్యాపీగా కేక్ కటింగ్ అయితే చేపించేసుకున్నాము. కేక్ కటింగ్ చేపించేసి కేక్ కట్ చేసి వాడు ఎవరికి పెట్టేలోపు కేక్ నైఫ్కి కేక్ కొంచెం అంటుకొని ఉంటే దాన్ని అయితే పెట్టేసుకొని తినేస్తున్నాడు చక్కగా. తినురా అంటే లేదు లేదు, ఆ క్రీమ్ తింటున్నాడు, బబుల్స్ తింటున్నాడు, దాని మీద ఉన్నాయి, మేము పెట్టితే పెట్టించుకోవట్ల. సో చాలా హ్యాపీగా, గ్రాండ్గా అని నేను అనను కానీ చాలా హ్యాపీగా ఉన్న దాంట్లోనే ఉన్నంతలో హ్యాపీగా మేమైతే ఎంజాయ్ చేస్తామండి. సో ఒకరి కోసం రిచ్గా బతకాలి అనేది నా పాలసీ కాదు, ఉన్న దాంట్లో బతకడం అనేది మన పాలసీ. సో హ్యాపీగా ఉన్న దాంట్లోనే మంచిగా సెలబ్రేషన్ అయితే చేసుకున్నాము. సో మా ఇంటి దగ్గర ఫ్రెండ్స్ అందరూ వచ్చారు, కుశల్ వాళ్ళ మా వారి వాళ్ళ ఫ్రెండ్స్ వచ్చారు, అంటే మా కోటి వాళ్ళ ఫ్రెండ్స్ కూడా వచ్చారు. సో వాళ్ళ అమ్మమ్మ, నేను, వాళ్ళ డాడీ, వాళ్ళ ఫ్రెండ్స్, మా కుశల్ గాడి అత్త, వాళ్ళ పెదమ్మ, వాళ్ళ పెదనాన్న, సో అందరూ ఒక 10-15 మంది దాకా అటెండ్ అయ్యారు. సో అందరం హ్యాపీగా మంచిగా కుశల్ గాడి చేత కేక్ కట్ చేపిచ్చేసి కుశల్కి అక్షింతలు వేసేసి హ్యాపీగా ఆ రోజు నైట్ అయితే ఇలా సెలబ్రేట్ చేసుకున్నాము. సో గోల గోల కేక్ పెట్టించుకోరా అంటే నోట్లో లేదు, ఇంకా అవి అవి బబుల్సే ఏరుకొని తింటున్నాడు. ఎవరు వాడు చెప్పిందే చేయాలంటాడు కానీ మేము చెప్పింది వాడు చెయ్యనే చెయ్యడు బేసిక్గా. సో ఇంకా ఏం చేయాలి, వాడు చెప్పిందే చేసేసి హ్యాపీగా కేక్ కట్ చేయించేసుకొని కుశల్కి నేను మా వారు మంచిగా అక్షింతలు అయితే వేసేసి మా అబ్బాయి నిండు నూరేళ్ళు మంచిగా ఇలానే 100 బర్త్డేలు చేసుకోవాలని, అందరం హ్యాపీగా ఉండాలని అయితే నేనైతే మనస్ఫూర్తిగా ఆశీర్వదించాను. సో అలానే చూసారు కదా మా కుశల్ గాడి ఫ్యాన్స్ అనమాట వాళ్ళంతా. మా కుశల్ గాడికి అందరూ ఫ్రెండ్సేనండి. మంచిగా అందరు క్లాప్స్ కొడుతుంటే వాడు క్లాప్స్ కొడుతున్నాడు హ్యాపీ Birthday అని. సో ఎలా ఉంది నా చిన్న Birthday సెలబ్రేషన్స్ వ్లాగ్ అయితే ఎలా ఉంది అనేది నా కామెంట్ సెక్షన్లో ఖచ్చితంగా షేర్ చేయండి. సో నా వీడియో కనుక ఫస్ట్ టైం మీరు చూస్తున్నట్టయితే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మెంబర్షిప్ని అయితే జాయిన్ అవ్వండి, ఓకేనా. Thank you for watching. ఎండింగ్లో మేము దిగిన ఫోటో పిక్స్ అయితే యాడ్ చేశాను. సో నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ తప్పకుండా చేసుకోండి. Thank you for watching. Bye bye.